హాయ్ అండి. ఎపిసోడ్లో తనూజ కొంచెం ఓవర్ చేసిందా అని అనిపించింది. మీకేమనిపించిందో నాకైతే కామెంట్ చేయండి. తర్వాత డెమోన్ నిజంగా టాస్కుల్లో కింగ్ అనే చెప్పాలి. ఏ టాస్క్ ఇచ్చినా ఇమాన్యుల్ నెక్స్ట్ డెమోన్ చాలా బాగా ఆడతారు. కానీ డెమోన్ అయితే ఇమాన్యుల్ కన్నా ఎక్కువగానే చేస్తాడు, ఎందుకంటే తను స్పోర్ట్స్ పర్సన్, అందుకని చెప్పేసి. మరి తనూజ ఓవర్ యాక్షన్ చేసిందా లేదా అన్ని స్టెప్ బై స్టెప్ మాట్లాడుకుందాం. చాలా వీడియోని క్లుప్తంగా ఎండ్ చేస్తాను. మరి నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఏం చేయాలి, ప్లీజ్ ముందుగా సబ్స్క్రైబ్ చేయండి, తర్వాత లైక్ కూడా చేయండి. లైక్ చేస్తేనే వీడియోకి ముందుకు వెళ్తుంది, youtube అప్పుడే ప్రమోట్ చేస్తుంది, లేకపోతే చేయదు. అందుకని చెప్పేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇంకా బిగ్ బాస్ ఆల్మోస్ట్ ఆల్ అయిపోయింది. ఈ టైంలోనైనా మీరు సబ్స్క్రైబ్ చేస్తారని నేను అనుకుంటున్నాను. ఫస్ట్ నుంచి నేను చెప్తూనే ఉన్నాను, కానీ కొంతమంది రియాక్ట్ అయ్యారు, కొంతమంది అయితే రియాక్ట్ అవ్వలేదు. అందుకని చెప్పేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ లైక్. ఇప్పుడు స్టార్టింగ్లోనే యాక్చువల్ అరటిపళ్ళు ఉంటాయి. డెమోన్ అడుగుతుంది, ఏంటి మూడు అరటిపళ్ళు ఉన్నాయి కదా ఎన్ని తినాలంటే నేను ఒకటే తిన్నాను అని చెప్పేసి అని అంటుంది. అన్న వెంటనే ఒకటే తిన్నావా, నీ నోరు అంత పెద్ద అంత పెద్ద చిన్న నోరుకే నేను ఒకటి తిన్నాను, నేను అంత పెద్ద నోరుగా తినలేవా అని అంటే డెమోన్ అప్పుడు ఏమంటాడు, నీ నోరు కన్నా మా నోరు పెద్దది ఏంటి అని చెప్పేసి అంటాడు. తను మరి అన్నది తిను కూడా డెమోన్ కూడా రివర్స్లో అన్నాడు దాన్ని. తర్వాత నువ్వు కంటెంట్ కోసం ఏమి ఏదేదో అనుకు, నువ్వు కొంచెం ఓవర్గా బిహేవ్ చేస్తున్నావు అదని చెప్పి తనూజ అంటుంది. ముందు నుంచి అనుకుంటూనే ఉన్న డెమోన్ తనూజ మీద కొంచెం పంచులు వేయడం వల్ల కొంచెం ఎక్కడైనా ఇదవుతుందా, ఎఫెక్ట్ పడుతుందా, రియాక్ట్ అవుతుందా అని చెప్పి అనిపించింది. బట్ నిన్నైతే తెలిసింది తనూజ ఆ విధంగా అనడం. తనూజ కొంచెం ఆ విషయంలోని నాకు తెలిసిన నువ్వు కంటెంట్ కోసం ఏమైనా చేస్తావు, శ్రీజ చెప్పింది కంటెంట్ కోసం లవ్ ట్రాక్ కూడా నడుపుతావు అని చేసేప్పుడు కంటెంట్ అన్న వెంటనే తను ఏమన్నా డెమోను అదేదో చేయాలంటే ముందు నుంచి ఫస్ట్ వీక్ నుంచి నీ వెనకతలు పడి కంటెంట్ క్రియేట్ చేసేవాడిని కదా అని చెప్పేసి అని అన్నాడు డెమోను. నా శ్రీజ చెప్పిందిలే నువ్వు అదే రీతుతో పెట్టుకుంది కదా, శ్రీజ ఆల్రెడీ చెప్పింది అని అంటే అప్పుడు డెమోన్ ఏమన్నాడంటే శ్రీజ చెప్పింది ఏంటంటే అటువంటివి చెయ్యకు అని చెప్పేసి, చేస్తే నీకేమైనా ఎఫెక్ట్ పడుతుంది ఆటకని చెప్పింది అంతేగాని అని చెప్పేసి. అంటే ముందు మీకు గుర్తున్నదో లేదో తెలియదు కానీ శ్రీజ ఒకసారి డెమోన్ని తర్వాత Kalyan ఇద్దరు ఉండగానే తనూజ అడుగుతుంది కదా, మీరు సేవ్ చేయాలని ఎవరు చేయాలని ఎవరు చేస్తాను అన్నా రీతునని అంటే ఇద్దరు రీతునని చెప్తారు. అప్పుడు తనూజ అలియాలనము, తర్వాత డెమోన్ ఏమో రీతుకి కొంచెం మధ్యన క్లోజ్ అవ్వడం అది అవుతే అప్పుడు శ్రీజ చెప్తుంది ఏంటంటే డెమోన్కి, నువ్వు నిజంగానే తనతో ఎఫెక్షన్ పెంచుకొని ఆ విధంగా చేస్తున్నావు అని అంటే లేలా ఏమీ లేదు అదేమీ లేదు నార్మల్గానే నా తను ఎలా చేస్తుందంటే నేను కూడా అంతేలే అని చెప్తాను అంటాడు. అంటే నేను కూడా కంటెంట్ కోసం అన్నట్టుగానే మాట్లాడతారు డెమోన్, అంటే సీరియస్ ఏమీ లేదు నార్మల్గానే. అసలు యాక్చువల్లీ ఏంటంటే బిగ్ బాస్లోకి రాకముందే వీళ్ళందరూ కామనర్స్ కదా, అప్పుడు డెమోన్ అంటాడంట శ్రీజాతో ఏమంటాడంటే వెళ్ళి ఏదైనా లవ్ ట్రాక్ కానీ ఏదైనా పెట్టుకుంటే కొన్ని వీక్లు సర్వైవ్ అయిపోవచ్చు అది ఇది అని చెప్పేసి నార్మల్గా మాటలు మాటలతో అన్న మాటలు అంతే. అది లోపలికి వచ్చిన అనుకున్న వెంటనే అవ్వదు కదా, వచ్చిన వెంటనే రీతితో పరిచయం ఆ విధంగా తను అలాగా నడిచిపోయింది అంతే.
కానీ డెమోన్ అప్పటికన్నా ఇప్పుడే బాగా నచ్చుతున్నాడు. ఎందుకంటే జోకులు వేయడం, అన్నీ చేయడము, తర్వాత తను ఇండివిజువల్గా కూడా చాలా ఫ్రీగా ఉండి చాలా మనసులో ఎటువంటి టెన్షన్ లేకుండా ఫ్రీగా ఉంటున్నాడు అసలు. అయితే రీతు ఉన్నప్పుడు దానికి ఇప్పటిదానికి కంపేర్ చేస్తే మీలో ఎంతమందికి అలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. ఈ విధంగా అవడంతో తనూజ ఏంటి గొడవ పడడం, వెళ్ళి అడగడం, అలగడం, ఏ నాతో మాట్లాడుకో అని చెప్పేసి అనడం అది చెయ్యింది. తర్వాత కొంతసేపు వచ్చింది అయిన తర్వాత వచ్చి సారీ చెప్పడం అనేది గ్రేట్ నిజంగా. ఎందుకంటే తనూజ తొందరగా సారీ అనేది చెప్పదు. ఈ మధ్య కొంచెం తను తప్పు తెలుసుకుని వెంటనే సారీ అనేది చెప్తుంది. ఎక్కువ డామినెంట్ నేచర్ కదా తనూజ అదే, అందుకని చెప్పేసి. అలాగని మంచిది కాదని, చాలా మంచిది, చాలా బాగా ఆడుతుంది, అన్నీ చేస్తుంది కూడా అని సారీ చెప్పడం అయితే బాగానే ఉంది. అప్పుడు మళ్ళీ సరేలే అని చెప్పి వెటకారంగా డెమోన్ మళ్ళీ అనడం అవుతుంది. తర్వాత బిగ్ బాస్ ఏమంటాడంటే, బిగ్ బాస్ గురించి మీరు నాలుగు వాక్యాలు మీకు తెలు మీకు అన్నవే చెప్పమండి అని అంటే ఇమాన్యుల్ బాగానే చెప్తాడు. ఇమాన్యుల్ ఏమంటాడంటే, అదే ఎందుకంటే తను ఆల్రెడీ వాళ్ళకు ఉంటాయి కదా కాంటాక్ట్ అది ఉంటుంది కదా, నేను ఆల్రెడీ ఒక షోలో పనిచేస్తున్నాను, నేను ఒక ప్రాజెక్ట్లోనే పనిచేస్తుండగా డైరెక్ట్గా బిగ్ బాస్ ఆఫర్ అనేది వచ్చింది, మరి తీసుకోవాలా లేదా అది వదులుకోవాలా అని చెప్పి సందిగ్ధంలో ఉన్నాను. సరే దేవుడు ఏది ఇచ్చినా మన మంచిగా అని చెప్పేసి నేను బిగ్ బాస్కి వచ్చాను, రావడం వల్ల మంచిదే అయ్యిందని చెప్పేసి. తర్వాత ఏంటంటే ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది తన నా అంత ఇమోషన్, నేను కూడా ఇమోషనల్ అవుతానని చెప్పేసి. ఎందుకంటే తను కూడా మధ్య మధ్యలో కన్నీళ్ళు రావడం అది కదా, అచ్చా నేను కూడా ఇమోషనల్ అవుతానని నేను ఈ బిగ్ బాస్ హౌస్కి వచ్చిన వెంటనే తెలుసుకున్నాను. తర్వాత ఫ్యామిలీ కంటే అంత ఎక్కువ ఎప్పుడో ఒకసారి వెళ్ళడం అంతే తప్ప ప్రతిసారి వెళ్ళడం, ఇప్పుడు ఫ్యామిలీని మిస్ అవుతున్నానన్న ఫీలింగ్ నాకైతే వచ్చింది. తర్వాత జోక్స్ వేయడం అంటే నార్మల్గా షోలు అంటే స్క్రిప్టెడ్ ఉంటుంది, ఇది చేయాలి అది చేయాలంటే జోక్స్ వేస్తూ ఉంటాం. కానీ ఇక్కడికి వచ్చిన పదిహేను మంది మధ్యన జోక్స్ వేయాలి, ఎంటర్టైన్ చేయాలంటే కొంచెం భయం వేసింది. ఫస్ట్ వీక్లోనే హరీష్ అవడము అది కొంచెం నెగిటివ్గా వెళ్ళిపోవడంతో భయం వేసిన తర్వాత నేను చేయగలనా లేదా అని చెప్పి ఆ సమయంలో సంజనా గారు మా మమ్మీ నాకు తోడిచ్చారని చెప్పి సంజనా గారు పొగడడం అయితే చాలా బాగున్నది నిజంగానే. సంజనా గారు ఇమాన్యుల్కి తోడివ్వడం వలన ఆ టైంలో కొంచెం తను సపోర్ట్ చేయడం వలన, ఆవిడ కూడా కొంచెం చేయడం వల్ల తను బాగానే చేశాడు. తర్వాత తను లవర్ ఉంది కదా, తను చెప్పుండాలి ఏంటంటే నువ్వు వెళ్ళి జోక్స్ అవి ఎంటర్టైన్మెంట్ చెయ్యొచ్చు, కానీ చేస్తే ఏంటంటే నీ మీద నువ్వు వేసుకుని ఎంతైనా చేసుకో పర్వాలేదు, కానీ ఎదుటి వాళ్ళ మీద వేసుకుంటే వాళ్ళు తీసుకోగలరు తీసుకోలేరు అని చెప్పి చెప్పడం జరిగింది. ఎలాగైనా బిగ్ బాస్ జర్నీ తనది బాగున్నది అని చెప్పి అంటే తను తను తెలుసుకోగలిగాడు, ఇమోషనల్ ఫ్యామిలీ వాల్యూస్ అని చెప్పి చెప్పడం బాగా చెప్పాడు. నెక్స్ట్ ఎవరు డెమాన్ డెమ్ సంజనా గారు చెప్పారు. సంజనా గారు కూడా ఏమన్నారంటే, ఫస్ట్ నాకు బిగ్ బాస్ నుంచి ఆఫర్ వచ్చినప్పుడు ఫస్ట్ నా ఇద్దరు పిల్లలు నాకు కనిపించారు, వీళ్ళని వదిలి వెళ్ళడమా అని చెప్పేసి, కానీ బట్ వెళ్ళాలి, నా కెరియర్ని మళ్ళీ రీస్టార్ట్ చేయాలని చెప్పేసి బిగ్ బాస్కి వచ్చాను. తను చెప్పడం కూడా నేను హండ్రెడ్ డ్రెస్సెస్ మంచి డిజైనర్ కూడా సెర్చ్ పెట్టేసుకొని వచ్చేసాను, అంటే హండ్రెడ్ డేస్ ఎలాగైనా ఉందామని వాడు ఫిక్స్ అయిపోయారు.
అని చెప్పేసి అన్నీ ఫిక్స్ చేసుకొని వచ్చాను. తర్వాత ఇక్కడికి వచ్చిన తరువాత తెలిసిందంటే మన తప్పు ఉన్నా లేకపోయినా కొంచెం లొగ్గాలని చెప్పేసి. ఎందుకంటే ఆవిడ ఏంటంటే ఎప్పుడు ఆవిడే నే లేడీ బాస్ కదా, నేను లేడీ బాస్ని. మా ఇంట్లో వాళ్ళు కూడా అన్నారు నువ్వు వెళ్తే ఒక టూ వీక్స్ కన్నా ఉండలేవు అని చెప్పేసి. కానీ చూద్దామని చెప్పేసి నేను ఇక్కడికి వచ్చి నా అంతటి నేనుగానే కంటెంట్ని క్రియేట్ చేసుకుని ఇన్ని రోజులైతే ఉన్నాను అని చెప్పేసి చెప్పడం అయితే బాగుంది అతను కూడా, సంజనా గారిది. తర్వాత ఎవరు డెమోన్. డెమోన్ ఏంటంటే యాక్చువల్ తను డెమోన్ బిగ్ బాస్ హౌస్లోకి వచ్చే ఒక నెల రోజుల ముందే వాళ్ళ నాన్నగారికి అదే టంగ్ క్రాన్ క్యాన్సర్ అని చెప్పి తెలిసింది. టంగ్ క్యాన్సర్ అని నాకు తెలి తెలిసింది. తెలిసిన తర్వాత ఎలాగా ఏంటనుకుని అయితే అది క్యూరబుల్ అని చెప్పేసి అన్నారు. అందుకని ట్రీట్మెంట్ చేయించాము. ట్రీట్మెంట్లో ఉండగానే తను ఇక్కడికి వచ్చేసాడు. చాలామంది ఏమంటున్నారు, డెమోన్ ఎటువంటి సింపతి కార్డు యూజ్ చేయలేదు, వాళ్ళ ఫాదర్ గురించి చెప్పలేదు అది ఇది అని చెప్తున్నా. అలాగేమీ కాదు. ఎందుకంటే మధ్యలో అతనికి వాయిస్ మెసేజ్ వస్తుంది ఆటల్లోని. వాయిస్ మెసేజ్ వచ్చినప్పుడు వాళ్ళ నాన్నగారు మాట్లాడతారు, కొంచెం సరిగ్గా మాట్లాడకుండా కొంచెం అప్పుడే వాళ్ళ అందరికీ తెలుస్తుంది వాళ్ళ నాన్నగారికి ఒంట్లో బాగోలేదని చెప్పేసి అదేనే. అప్పుడు డెమోన్ కూడా చెప్పడం, తను ఇమోషనల్ అవ్వడం అయితే జరిగింది. అందరూ ఏమనుకుంటున్నారంటే తను ఎటువంటి సింపతి, ఎవరు ఎటువంటి సింపతి కార్డు ఎవరు ఏం వాడలేదు. డెమోన్ కూడా ఆ సమయం సందర్భంగా చెప్పాడు వాళ్ళ నాన్నగారికి ఒంట్లో బాగోలేదని చెప్పేసి కొంచెం ఇమోషనల్ అయ్యి ఏడవడం అయితే జరిగింది. తర్వాత ఫ్యామిలీ వీక్ కూడా వాళ్ళ నాన్నగారు వచ్చినప్పుడు, తర్వాత వాళ్ళ ఫాదర్ వచ్చినప్పుడు తెలిసింది అందరికీ వాళ్ళ ఫాదర్కి ఒంట్లో బాగాలేదు, ఆపరేషన్ అయింది అది ఇది అని చెప్పేసి అందరికీ తెలిసిన విషయమే. తర్వాత ఈ మధ్య తను రీసెంట్గా కొంచెం ఎక్కువసార్లు చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే డబ్బుని ఏం చేస్తావంటే చెప్పాడు, ఓకే అది చెప్పడం మంచిదే, వాళ్ళ ఫాదర్ ట్రీట్మెంట్ కోసం అది కావాలని చెప్పి చెప్పడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు బిగ్ బాస్ దీంట్లో కూడా క్యాన్సర్ అన్నవాడు టంగ్ క్యాన్సర్ వచ్చింది, అది క్యూరబుల్ అని చెప్పి తగ్గిపోయిందని చెప్పి చెప్పడం జరిగింది. అంటే చాలామంది ఏమంటే డెమోన్ ఎటువంటి వాళ్ళ ఫ్యామిలీ గురించి కానీ వాళ్ళ ఫాదర్ గురించి చెప్పలేదు అని అంటున్నారు. చెప్పలేదు అనడానికి వీలు లేదు, చెప్తూనే ఉన్నాడు. సమయం సందర్భం వచ్చినప్పుడు చెప్తూనే ఉన్నాడు. ఈ మధ్య కొంచెం ఇంకొంచెం ఎక్కువగా ఏంటి ఇమోషనల్ అదే అవుతున్నాడు, అంతే తేడా. చెప్పడం అయితే ముందు నుంచి చెప్తున్నాడు తను. అంటే ఇదే అని కాదు, వాళ్ళ ఫాదర్ ఒంట్లో బాగాలేదని వాయిస్ మెసేజ్ వచ్చినప్పుడు వాళ్ళ ఫాదర్ అలా మాట్లాడుతుంటే మనకు కూడా చాలా ఇదిగా అయిపోయింది. అందరికీ ఆడియన్స్కి అందరికీ కొంచెం ఇమోషనల్గా అటాచ్ అయ్యారు అప్పుడు. అలా అంటే నేను సమయం వచ్చిందని చెప్తున్నాను అందుకనమాట. అంటే ఎప్పుడు ఎవరు వాళ్ళ ఫ్యామిలీ గురించి చెప్పాలనుకున్నప్పుడు వాళ్ళందరూ చెప్పారు, ఎవరు చెప్పకుండా ఉండిపోలేదు. అది నేను చెప్పేది. తను చెప్పడం జరిగిన తర్వాత నేను చిన్నప్పటి నుంచి నేను ఒక స్పోర్ట్స్ మ్యాన్ని, స్పోర్ట్స్లో వెళ్దామంటే పాలిటిక్స్ ఉంటాయి వద్దని చెప్పేసి అని అన్నారు. తర్వాత ఏంటంటే ఇప్పటిదాకా నేను మా ఫాదర్ మదర్ మీద డిపెండ్ అయ్యి ఉంటున్నాను, మా బ్రదరే చూసుకుంటూ ఉంటున్నాడు. అటువంటప్పుడు ఇంజనీరింగ్ బీటెక్ చేశాను, కానీ సిట్టింగ్ జాబ్ అంటే తనకి ఇష్టం లేదు. తర్వాత ఏంటంటే అప్పుడే వచ్చి కొంచెం సీరియల్లో వచ్చాను, తర్వాత సెవెన్ మంత్స్ చూశారు, తర్వాత దాంట్లోని క్యారెక్టర్ని మార్చేశారు. తర్వాత ఏంటంటే అదే చిన్న చిన్న ఫిల్మ్స్ అవి అంటే ఏంటి వీడియోస్ అవి చేసుకుంటూ కొంచెం కొంచెం అలా ఉంటున్నానని చెప్పి చెప్పడం అయితే జరిగింది. ఇప్పుడు ఫ్యామిలీకి సపోర్ట్ చేద్దాం అనుకుంటున్నానని చెప్పాడు. అది తర్వాత ఎవరు Kalyan, Kalyan బా బిగ్ బాస్ అంటే కష్టాలను కొని తెచ్చుకోవడం అని చెప్పేసి. బిగ్ బాస్ హౌస్లో ఏంటంటే తిండి ఉండదు, నిద్ర ఉండదు, ఏమీ ఉండదు. కానీ అందరూ మనం ఈ కావాలనుకుంటాం అంతే. కష్టాలు ఉంటాయి కానీ ఆ కష్టాలు కావాలనుకుంటాం బిగ్ బాస్ హౌస్లోకి వచ్చి అని చెప్పేసి చెప్పాడు. తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత ఫ్రెండ్షిప్ బాండింగ్, మంచి తమ్ముడు దొరికాడు అని చెప్పేసి ఇమాన్యుల్ చెప్పాడు, అన్న దొరికాడు అని చెప్పి. తర్వాత ఫ్రెండ్ కన్నా కొంచెం ఎక్కువ మోర్ దాన్ ఫ్రెండ్ అని చెప్పి తనూజ గురించి చెప్పడం జరిగింది. ఈ మోర్ దాన్ ఫ్రెండ్ అని చెప్పేసి అనడం వల్ల చాలామంది డిఫరెంట్ డిఫరెంట్ అర్థాలు అయితే తీసుకుంటున్నారు. అలాగనేమి కాదు, ఫ్రెండ్ అంటే normal friend, more than friend అంటే బెస్ట్ ఫ్రెండ్ అనే విధంగా కూడా మనం తీసుకోవచ్చు. ఓకే, Kalyan ఫీలింగ్స్ ఉండొచ్చు. తనూజ క్లియర్ కట్గా చెప్పేసింది, ఎప్పటికప్పుడు తను చెప్తూనే వస్తుంది, ఈ బిగ్ బాస్ హౌస్ వెళ్ళిపోయిన వాడిని ఎవరి దారి వాళ్లే అని చెప్పేసి. Kalyan ఇంకా హోప్స్ పెట్టుకుంటే తను తప్పది, కానీ ఇక్కడ ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో ఫ్రెండ్ అని చెప్పి తనకు చెప్పాడు, ఫ్రెండ్ ప్లస్ నాకు అన్న లాంటి వాడు ఇమాన్యుల్ దొరికాడని చెప్పాడు. తర్వాత మోర్ దెన్ ఫ్రెండ్ అని చెప్పి చెప్పాడు, more than friend best friend అని చెప్పి కూడా మనం మీనింగ్ తీసుకోవచ్చు. ప్రతిదానికి పెడద్దాలు తీయాల్సిన అవసరం అస్సలు లేదు. అది దీని గురించి కూడా ఏవేవో వస్తున్నాయి పబ్లిక్లో, అందుకని నేను చెప్తున్నాను మోర్ దెన్ ఫ్రెండ్ అనడంలో ఎటువంటి తప్పు లేదు. తర్వాత సంజన గారు, సంజన ఏం చెప్పిందంటే వాళ్ళ ఇంట్లోనే ముగ్గురు సిస్టర్స్ ఉండేవాళ్ళు. తర్వాత వాళ్ళ ఫాదర్ ఫస్ట్ తనతోనే లెగిచి వచ్చిన క్వీన్గా ఉండేది. బట్ తనకి ఎప్పుడు సీరియల్స్ అవి వచ్చాయి అని చెప్పేసి వాళ్ళ నాన్నగారు పూర్తిగా ఎగ్నెస్ట్ అయిపోయారని చెప్పేసి, వాళ్ళ అమ్మమ్మ వాళ్ళందరూ సపోర్ట్ చేశారని చెప్పేసి. తర్వాత బిగ్ బాస్ హౌస్లోకి వస్తే ఇంతమందిలో ఉంటానా లేదా అని చెప్పేసి అనుకుంది, కానీ బట్ ఉన్నాను, నాకు తెలుగు ప్రజలు ఎక్కువగా ఆదరణ చూపించారు అని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. చాలా నా నార్మల్గా నీట్గా అయితే చెప్పింది. ఈ విధంగా అయిపోయింది. తర్వాత కెప్టెన్సీ బ్యాండ్ లోపల పెట్టామంటే ఒక్కొక్కళ్ళు కెప్టెన్సీ గురించి చెప్పడం జరిగింది. కెప్టెన్సీలో ఫస్ట్ డెమోన్ నాకు రెండు వచ్చాయి అని చెప్పేసి తను అనుకున్నాడు. తర్వాత సంజనా గారు ఫస్ట్ అయ్యారు కనుక ఆవిడ కూడా కొంచెం ఇమోషనల్ అయిపోయి చెప్పడం డెమోను. డెమోన్ తర్వాత ఇమాన్యుల్, ఇమాన్యుల్ తర్వాత తనూజ గారు కూడా చెప్పడం, కెప్టెన్ కెప్టెన్సీ కోసం పది వీక్లు నేను చాలా పోరాడాను, తర్వాత నేను అయ్యాను, ఇంకా ఫ్యామిలీ వీక్ ఆవిడ అయ్యారు కదా. తర్వాత Kalyan, Kalyan లాస్ట్ కెప్టెన్ అని చెప్తున్నాడు. ఆల్రెడీ టూ టైమ్స్ అయ్యాడు కదా, ఫస్ట్ టైం అయ్యాడు, సెకండ్ టైం అయ్యాడు, టూ టైమ్స్ కెప్టెన్ అయ్యానని చెప్పి అనడం అయితే ఈ విధంగా జరగడం అయితే జరిగింది. తర్వాత టాస్క్లోనే నిజంగానే టాస్క్ అంటే మన డెమోను ఇమాన్యులే కనిపిస్తారా ఆ టాస్క్లో. అది ఆల్రెడీ ఆల్ ఇండియా ఫస్ట్ అది Kalyan ప్లస్ తనూజ ఇద్దరు ఆడిన టాస్క్. బట్ ఆ టాస్క్లో వీళ్ళిద్దరూ ఓడిపోవడం అనేది కొంచెం ఇదిగా అనిపిస్తుంది. బట్ ఆ టైంలో కల్ తనూజ గట్టి గట్టిగా అరుస్తుంది, అది నాకు నచ్చదు. అడగ అరవకుండా నార్మల్గా కీప్ అండ్ క్వైట్ పక్క మనిషి కూడా చెప్పేది విని కొంచెం ఆలోచిస్తే బాగుంటుంది. ఏ ఎల్లో అటు పెడతావరా నా వైపు కను అలా ఎందుకు నిదానంగా సెట్ చేసుకుంటే బాగుంటుంది. అక్కడ డెమోన్ ఇమాన్యుల్ సారా కామెంట్ క్వైట్గా చూసుకొని సెట్ చేసేసుకొని ఆ గేమ్ అయితే వాళ్ళు ఆడడం జరిగిపోయింది. నెక్స్ట్ దూరణం దాంట్లో కూడా డెమోనే గెలిచిపోయాడు. ఫస్ట్ గెలిచిన వెంటనే బర్గర్లు దొరికాయి, చక్కగా ఇద్దరినే తినాలి, ఎవరితో షేర్ చేసుకోకూడదు అన్నారు. వాళ్ళిద్దరు చక్కగా తినేశారు. నెక్స్ట్ డెమోన్ గెలిచి గెలవడం వల్ల ఆయనకు ఒక స్వీట్ అనేది వచ్చింది, స్ట్రాబెర్రీదో ఏదో మొత్తానికి. అది కూడా తను అది చూసిన వెంటనే వీళ్ళందరూ ఏడిపించారు, ఏంట్రా పెరుగన్నం పంపించారా అని చెప్పేసి. బట్ డెమోన్ దానికి డిజర్వే అది మాట. మరి నేను చెప్పిన ఈ ఎపిసోడ్ రివ్యూ అనేది నచ్చిందంటే మీరు ఏం చేయాలి, లైక్ మాత్రం చేయండి, తర్వాత కామెంట్ చేయండి ఎవరు గెలుస్తారని మీరు అనుకుంటున్నారా అని చెప్పేసి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, తర్వాత లైక్ కూడా చేయడం అస్సలు అస్సలు మర్చిపోద్దు. Okay, bye bye.